People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో పలువురు ఐఏఎస్ అధికారుల బదిలీ. వక్ఫ్ చట్టంపై సుప్రీంకు నటుడు విజయ్. ప్రపంచంలో ఎల్పీజీ రేటు భారత్లోనే ఎక్కువ. ప్రజల కొనుగోలు శక్తి ఆధారంగా గ్రోక్ వెల్లడి. భారత్ అమ్ముల పొదిలోకి లేజర్ వెపన్ సిస్టమ్ విజయవంతంగా పరీక్షించిన డిఆర్డీఓ. బీజేపీ, ఆర్ఎస్ఎస్లు అంబేద్కర్కు శత్రువులు, గౌరవం మాటలకే: మల్లికార్జున ఖర్గే. దోచుకున్న సొమ్మును తిరిగి ఇవ్వాల్సిందే, మెహుల్ చోక్సీ అరెస్టుపై కేంద్రం. ఏపీలో పలువురు ఐఏఎస్ అధికారులను ప్రభుత్వం బదిలీ చేసింది. ఈ మేరకు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఆదివారం ఉత్తర్వులు జారీ చేశారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న ఆర్పీ సిసోడియాను చేనేత, జౌళి పరిశ్రమల మంత్రిత్వ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా బదిలీ అయ్యారు. సీసీఎల్ఏ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్న జయలక్ష్మికి రెవెన్యూ శాఖ అదనపు బాధ్యతలు ప్రభుత్వం అప్పగించింది. IT శాఖ కార్యదర్శి భాస్కర్ కాటమనేనికి ఏపీహెచ్ఆర్డీఐ డైరెక్టర్ జనరల్గా అదనపు బాధ్యతలు ఇచ్చారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్గా ముత్యాలరాజును నియమించారు. రైతు బజార్ల సీఈఓగా మాధవీలత, Tribal Welfare Residential Educational Institution Society కార్యదర్శిగా గౌతమిని నియమించింది. ఆయుష్ డైరెక్టర్గా దినేష్ కుమార్, వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్గా నీలకంఠారెడ్డిని నియమిస్తూ సీఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. నటుడు, టీవీకే పార్టీ అధినేత విజయ్ వక్ఫ్ సవరణ చట్టాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. ఈ చట్టానికి వ్యతిరేకంగా ఇప్పటికే సుప్రీంకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ చట్టం ముస్లింల పట్ల వివక్ష చూపుతుందని, వారి ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తుందని పిటిషనర్లు ఆరోపిస్తున్నారు. పిటిషనర్లలో ఏఐఎంపీఎల్బీ, ఏఐఎంపీ అసదుద్దీన్ ఓవైసీ, పలు పార్టీల ఎంపీలు, సమస్త కేరళ జమియతుల్ ఉలేమా, SDPI, Indian Union Muslim League, NGO Association for Protection of Civil Rights ఉన్నాయి. పెరిగిన నిత్యావసరాల ధరలతో ఇప్పటికే సతమతమవుతున్న పేద, మధ్యతరగతి ప్రజల జీవితాలను పెరిగిన గ్యాస్, పెట్రోల్ ధరలు మరింత కుదేలు చేస్తున్నాయి. 2014లో కేంద్రంలో అధికారాన్ని చేపట్టిన బీజేపీ ప్రభుత్వ హయాంలో ఇంధన ధరలు భగ్గుమంటున్నాయి. గ్యాస్, పెట్రోల్ ధరల పెంపులో మోదీ సర్కార్ కొత్త రికార్డును నమోదు చేసింది. ప్రపంచంలో మరే ఇతర దేశాధినేతలకు సాధ్యం కాని ఫీట్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సొంతం చేసుకున్నారు. ప్రజలపై ఇంధన భారాన్ని అత్యధికంగా మోపిన ప్రధానుల్లో మోదీ నెంబర్ 1 ప్లేస్లో నిలిచారు. అంతేకాదు, ఎల్పీజీ ధర ఎక్కువగా ఉన్న దేశాల్లో భారత్ తొలి స్థానంలో నిలిచింది. అలాగే పెట్రోల్ రేటులో 3, డీజిల్ రేటులో 8వ స్థానాన్ని సాధించింది. ఈ మేరకు నెటిజన్లు అడిగిన పలు ప్రశ్నలకు ప్రజల కొనుగోలు శక్తి తుల్యత విధానాన్ని బట్టి ఏఐ చాట్ బాట్ గ్రోక్ సమాధానాలు ఇచ్చింది. భారత్ అమ్ముల పొదిలోకి సరికొత్త లేజర్ వెపన్ సిస్టమ్ చేరనున్నది. లేజర్ వెపన్ సిస్టంతో శత్రు డ్రోన్లు, క్షిపణులను కూల్చే సామర్థ్యాన్ని భారత్ సంపాదించింది. ఆంధ్రప్రదేశ్లోని కర్నూలులో తొలిసారిగా 30 kW laser based weapon సిస్టమ్ని డిఆర్డీఓ ఆదివారం విజయవంతంగా పరీక్షించింది. అమెరికా, చైనా, రష్యా వద్ద ఈ టెక్నాలజీ ఇప్పటి వరకు మాత్రమే ఉండగా, ఈ ఘనత సాధించిన నాలుగో దేశంగా భారత్ నిలిచింది. DRDO chairman doctor Sameer వి కామత్ మాట్లాడుతూ, ఇది కేవలం ఆరంభం మాత్రమే అన్నారు. ఈ విజయంలో డిఆర్డీఓ అనేక ల్యాబొరేటరీలు, ఇండస్ట్రీ అండ్ అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్తో కలిసి పనిచేసినట్లుగా తెలిపారు. త్వరలోనే తాము గమ్యస్థానాన్ని చేరుకుంటామని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ సాంకేతికత మనకు స్టార్ వార్స్ లాంటి సామర్థ్యాన్ని ఇస్తాయన్నారు. తనకు తెలిసినంత వరకు రష్యా, అమెరికా, చైనా మాత్రమే లేజర్ ఆయుధ వ్యవస్థను ప్రదర్శించాయన్నారు. ఇజ్రాయెల్ సైతం ఈ టెక్నాలజీపై పనిచేస్తోందని చెప్పారు. ఈ సందర్భంగా భారత fifth generation stealth aircraft, advanced medium combat aircraft గురించి ప్రశ్నించగా ఆయన స్పందిస్తూ, కొత్త ప్లాట్ఫామ్ని అభివృద్ధి చేసేందుకు 10 నుంచి 15 సంవత్సరాలు పడుతుంది అన్నారు. సిసిఎస్ నుంచి ప్రాజెక్టుకు ఆమోదం పొందిన తరువాత 2024లో ఈ ప్రయాణాన్ని ప్రారంభించామని, 2035 లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపారు. ఏఈఆర్ఓ ఇంజన్ ప్రాజెక్టును సైతం ప్రారంభించాలని అనుకుంటున్నామన్నారు. ఈ టెక్నాలజీ క్లిష్టమైనదని, ప్రమాదాలను తగ్గించేందుకు విదేశీ కంపెనీ ఓఈఎంతో కలిపి పనిచేయాలనుకుంటున్నట్లు పేర్కొన్నారు. నాలుగో తరం ఇంజన్ కావేరీ నుంచి చాలా నేర్చుకున్నామని, కానీ ప్రస్తుతం ఈ ఇంజన్ టెక్నాలజీ సిక్స్త్ జనరేషన్గా మారిందని, ప్రమాదాలను తగ్గించడానికి డిఆర్డీఓ ఒక విదేశీ కంపెనీతో కలిసి పనిచేయాలనుకుంటుందన్న ఆయన, రాబోయే కొన్ని నెలల్లో ఈ విషయాలలో కొన్ని శుభవార్తలు వింటామని ఆశాభావం వ్యక్తం చేశారు. మోదీ ప్రభుత్వం పైన, బీజేపీ, ఆర్ఎస్ఎస్ పైన కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే తీవ్ర ఆరోపణలు చేశారు. అంబేద్కర్ పైన నరేంద్ర మోదీ ప్రభుత్వానికి, బీజేపీకి, ఆర్ఎస్ఎస్కు గౌరవం లేదని, ఇది కేవలం మాటల వరకే పరిమితమని అన్నారు. బీజేపీ, ఆర్ఎస్ఎస్లు రాజ్యాంగ నిర్మాతకు శత్రువులని వ్యాఖ్యానించారు. పంజాబ్ నేషనల్ బ్యాంకు రుణమోసం కేసులో పారిపోయిన వజ్రాల వ్యాపారి మెహుల్ చోక్సీ బెల్జియంలో అరెస్టైన విషయం తెలిసిందే. ఆయన అరెస్టుపై కేంద్రం తాజాగా స్పందించింది. చోక్సీ అరెస్టు భారత్కు పెద్ద విజయమని కేంద్ర మంత్రి పంకజ్ చౌదరి వ్యాఖ్యానించారు. పేదల సొమ్ము దోచుకొని విదేశాలకు పారిపోయిన వారిని పట్టుకొస్తామని ప్రధాని మోదీ వాగ్దానం చేశారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. ఆ హామీని నెరవేరుస్తున్నట్లు చెప్పారు. విదేశాలకు పారిపోయిన వారిని పట్టుకొస్తామని ప్రధాని మోదీ వాగ్దానం చేశారు. పేదల సొమ్మును దోచుకున్న వారు ఆ సొమ్మును తిరిగి ఇవ్వాల్సి ఉంటుంది. దేశంలో చాలా మందిపై చర్యలు తీసుకుంటున్నాం. మెహుల్ చోక్సీని అరెస్టు చేశారు. ఇది భారత్కు పెద్ద విజయమని ప్రముఖ వార్తా సంస్థ ఏఎన్ఐతో ఆయన అన్నారు. దేశంలోనే రెండో అతిపెద్ద బ్యాంక్ అయిన పంజాబ్ నేషనల్ బ్యాంకులో 13,500 కోట్ల రూపాయల రుణమోసం కేసులో మెహుల్ చోక్సీ నిందితుడిగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన భార్య ప్రీతి చోక్సీతో కలిసి బెల్జియంలోని ఆంట్వెర్ప్లో నివాసం ఉంటున్నారు. ఆయనకు ఆంటిగ్వా, బార్బుడా పౌరసత్వం సైతం ఉంది. చోక్సీని భారత్కు రప్పించేందుకు సీబీఐతో పాటు కేంద్ర దర్యాప్తు సంస్థలు ప్రయత్నిస్తున్నాయి. ఈ క్రమంలోనే సీబీఐ విజ్ఞప్తి మేరకు ఆయనను శనివారం అరెస్టు చేసినట్లు పలు మీడియా నివేదికలు తెలిపాయి. ముంబై కోర్టు జారీ చేసిన రెండు అరెస్టు వారెంట్ల ఆధారంగా అరెస్టు చేసినట్లు సమాచారం.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.